2024 ఎన్నికలు రద్దు చేయాలనే డిమాండ్తో సుప్రీంకోర్టులో దాఖలైన తాజా పిటిషన్ ఇప్పుడు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం రేపుతుంది. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ పనితీరుపై ప్రభాకర్ చేసిన తీవ్రమైన దాడి రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా ఎన్నికలు ముగిసిన తర్వాత ఫలితాల విషయంలో గొడవలు ఉండడం సహజం. కానీ ఏకంగా వ్యవస్థల విశ్వసనీయతనే ప్రశ్నిస్తూ అత్యున్నత న్యాయస్థానంలో కేసు వేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణామం వెనుక ఉన్న అసలు కారణాలు ఏంటి అన్న దానిపై రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా అంచనాలు వేస్తున్నారు. ప్రభాకర్ దాఖలు చేసిన ఈ పిటిషన్లో ప్రధానంగా ఎన్నికల నిర్వహణలో జరిగిన లోపాలను ప్రస్తావించినట్లు తెలిసింది. రాజ్యాంగబద్ధమైన సంస్థగా ఉండాల్సిన ఎన్నికల కమిషన్ ఒక పక్షానికి అనుకూలంగా వ్యవహరించిందని, అందుకే ఆ ఎన్నికలను పూర్తిగా రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని కోరడం సంచలనం సృష్టిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పేరు తెరపైకి రావడం ఆసక్తికరంగా మారింది. ప్రభాకర్ సుప్రీంకోర్టులో చేసిన వాదన విన్న తరువాత చంద్రబాబులో భయం మొదలైందనే ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. ఒకవేళ కోర్టు ఎన్నికల కమిషన్ నిర్ణయాలను తప్పుపడితే అది నేరుగా అధికార పక్షంపై ప్రభావం చూపుతుందని ఆయన ఆందోళన చెందుతున్నట్లు రాజకీయ పెద్దలు విమర్శిస్తున్నారు. వ్యవస్థలను మేనేజ్ చేయడంలో ధీటు అని పేరున్న బాబుకు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉందని, అందుకే ఆయన అప్రమత్తం అయ్యారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఓట్ల లెక్కింపు ప్రక్రియలో కానీ లేదా ఈవీఎంల వినియోగంలో కానీ ఏమైనా సాంకేతిక లోపాలున్నట్లు కోర్టు గుర్తిస్తే పరిస్థితి తలకిందులవుతుందనే భయం టీడీపీ శ్రేణుల్లో కనిపిస్తుంది. ప్రభాకర్ తన పిటిషన్లో సమర్పించిన ఆధారాలు చాలా బలంగా ఉన్నాయని, అందుకే ఈ కేసు విచారణకు వచ్చిన సమయంలో ఎన్నికల కమిషన్ నీళ్లు నమలాల్సి వచ్చిందని సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ప్రజాస్వామ్యంలో ఓటర్ల తీరును గౌరవించాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. కానీ ప్రక్రియలోనే లోపాలు ఉంటే అది ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు అవుతుందని ప్రభాకర్ వాదించారు. ఈ కేసు కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా 2024 ఎన్నికల ఫలితాలపై నీలినీడలు కమ్ముకున్నాయి. చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో ఆపదలను ఎదుర్కొన్నప్పటికీ ఈసారి సుప్రీంకోర్టు నుంచి వచ్చే తీర్పు తన రాజకీయ భవిష్యత్తును శాసిస్తుందని భావించినట్లు సమాచారం. మరోవైపు ఈ కేసు కేవలం చంద్రబాబును టార్గెట్ చేయడం కోసమే వేయబడిందని టీడీపీ మద్దతుదారులు కొట్టిపారేస్తున్నారు. ప్రభాకర్ వెనుక ఎవరున్నారనేది అందరికీ తెలుసని, రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటి పిటిషన్లు వేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా సుప్రీంకోర్టులో జరుగుతున్న ఈ పోరు ఇప్పుడు అంతిమ దశకు చేరుకుంది. ఈ వ్యవస్థల మీద నమ్మకం పోయేలా ఈ పరిణామం ఉండకూడదని మేధావులు అభిప్రాయపడుతున్నారు. ప్రభాకర్ దెబ్బకి నిజంగానే చంద్రబాబు భయం మొదలైందా లేక ఇదంతా కేవలం రాజకీయ ప్రచారమేనా అనేది కోర్టు ఇచ్చే తీర్పుతో తేలిపోనుంది. ఎన్నికల కమిషన్పై సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలు భవిష్యత్తులో దేశ ఎన్నికల వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు దారితీసే అవకాశం ఉంది. అప్పటి వరకు ఈ రాజకీయ ఉత్కంఠ కొనసాగుతూనే ఉంటుంది.